బెట్టింగ్ యాప్ల ప్రమోషన్ కేసులో ప్రముఖ యాంకర్, వైసీపీ అధికార ప్రతినిధి syamala పంజాగుట్ట పోలీసుల ఎదుట విచారణకు హాజరయ్యారు. ఇప్పటికే ఇదే కేసులో విష్ణుప్రియ, రీతు చౌదరిని పోలీసులు విచారించిన విషయం తెలిసిందే. కాగా ఆంధ్ర త్రీ సిక్స్టీ ఫైవ్ అనే ఆన్లైన్ గేమింగ్ యాప్కు syamala ప్రమోషన్ చేశారు. ఈ వ్యవహారంలో గత శుక్రవారం విచారణకు రావాలంటూ పోలీసులు ఆమెకు నోటీసులు ఇచ్చారు. దాంతో తనపై నమోదైన ఎఫ్ఐఆర్ను కొట్టివేయాలంటూ హైకోర్టులో క్వాష్ పిటిషన్ దాఖలు చేశారు syamala. ఈ నేపథ్యంలో ఆమెను అరెస్టు చేయవద్దని పోలీసులను న్యాయస్థానం ఆదేశించింది. విచారణకు సహకరించాలని సూచించింది. బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేసిన కేసులో ఏడుగురు సినీ నటులతో పాటు ఇరవై ఐదు మందిపై మియాపూర్ పోలీసులు కేసు నమోదు చేసిన సంగతి తెలిసిందే. వారిలో దగ్గుబాటి రానా, విజయ్ దేవరకొండ, మంచు లక్ష్మి, ప్రకాష్ రాజ్, నిధి అగర్వాల్ ఉన్నారు. ఇక మియాపూర్ ప్రగతి నగర్కు చెందిన ప్రదీప్ శర్మ ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు